వ్యాధి బాధలందు నన్ను ఆదుకొనును, కష్టములన్నీ తొలగించి శుద్ధీకరించెను. వ్యాధి బాధలందు నన్ను ఆదుకొనును, కష్టములన్నీ తొలగించి శుద్ధీకరించెను. ఆనందించేదను ఆయననే పాడెదను జీవిత కాలమంతా. హల్లెలూయా ఆనందించేదము ఆయననే పాడెదను జీవిత కాలమంతా. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఉంచెను. ఇహలోక శ్రమలు నన్నేమి చేయును, పరలోక జీవితమునే వాంఛించేదను. ఇహలోక శ్రమలు నన్నేమి చేయును, పరలోక జీవితమునే వాంఛించేదను. ఆనందించేదను ఆయనని పాడెదను జీవిత కాలమంతా. హల్లెలూయా ఆనందించేదను ఆయనని పాడెదను జీవిత కాలమంతా. నా నోటన్ క్రొత్త పాట నా యేసు ఉంచెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.